మరి అక్రమం విస్తరించుట చేత ప్రేమ, ప్రజల్లో ప్రేమ చల్లారిపోతుందని దేవుడు వాక్యంలో ముందుగా రాయించాడు. మరి మత్తయి సువార్త 24:12వ అధ్యాయంలో మరి దేవుడు రాయించిన ప్రకారంగా ప్రజల్లో ప్రేమ చల్లారిపోతుంది. ఒక బిడ్డ మరి 10th class చదువుతున్న ఒక పాప తన ప్రియుడితో కలిసి తన తల్లిని సుత్తితో కొట్టి కొట్టి చంపేసింది. ప్రియమైన దేవుని పిల్లరా, ఈరోజు మనుషుల్లో వాక్యం లేకపోవడం వల్ల ప్రేమ అనేది లేదు, భయం లేదు, భక్తి లేదు. మరి కాబట్టి బిడ్డల్ని దేవుళ్ళలో పెంచండి, వాక్యంలో పెంచండి. మరి దేవుడు చెప్పిన మాట, నీవు బ్రతుకు సంవత్సరములు నీ తల్లి తండ్రిని సన్మానించు, నీకు అదే దీర్ఘాయుష్ అని మరి ప్రభు నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనంలో చెప్తూ జరిగింది. నువ్వు ఏ దేశంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా నీ తల్లిదండ్రులను సన్మానించు, అదే నీకు దీర్ఘాయు అని చెప్పాడు. పిల్లరా, వాక్యంలో దేవుళ్ళలో ఎదిగితే, బిడ్డల్ని వాక్యంలో పెంచితే, భయభక్తుల్లో పెంచితే దేవుళ్ళలో మరి కుటుంబాలు బాగుంటాయి, దేవుళ్ళు అందరూ కూడా చక్కగా ఉంటారు. కాబట్టి కుటుంబాలు కుటుంబాలు ప్రార్థనలో గడపండి. కాబట్టి రోజులు బాగోలేదు, పరిస్థితులు బాగోలేదు కనుక దేవుని యందు భయభక్తులతో ఉండాలని కోరుకుంటూ మరో చక్కటి వీడియో వస్తుంది, అది కూడా చూడండి. మీ అందరికీ వందనాలు.
నవమాసాలు మోసి కని పెంచిన తల్లిని కడతేర్చింది ఒక బాలిక. 18 ఏళ్లు కూడా నిండక ముందే 10th class చదువుతున్నప్పుడే ప్రియుడితో కలిసి తల్లి పాలిట యమపాశంగా మారింది. జీడిమెట్ల పరిధిలో ఈ దారుణ ఘటన జరిగింది. ప్రేమ వ్యవహారంలో మందలించిందన్న కోపంతో తన ప్రియుడు శివ, అతని తమ్ముడు యశ్వంత్తో కలిసి కన్న తల్లిపై కిరాతకానికి పాల్పడింది. కేసు నమోదు చేసిన జీడిమెట్ల పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మహబూబాబాద్ చెందిన అంజలి 20 ఏళ్లుగా జీడిమెట్లలో నివాసం ఉంటోంది. కొన్ని నెలల క్రితమే బాలికకు ఇన్స్టాలో శివ పరిచయం అయ్యాడు. 10th క్లాస్కే ప్రేమ ఏంటి, ఇది కరెక్ట్ కాదని తల్లి అంజలి మందలించింది. ఈ క్రమంలో వారం క్రితం శివతో ఆ బాలిక వెళ్ళిపోయింది. దీంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. 3 రోజుల క్రితం బాలిక ఇంటికి తిరిగి వచ్చింది. ఈ క్రమంలో పోలీసులు కూడా బాలికకి కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ తల్లి అడ్డు తొలగించుకునేందుకు ప్రియుడితో కలిసి స్కెచ్ వేసింది. తర్వాత నిన్న సాయంత్రం నల్లగొండ నుంచి ప్రియుడు శివని రప్పించింది. ఇంట్లో అంజలి పూజ చేస్తుండగా వెనక నుంచి దాడి చేశాడు శివ. బెడ్షీట్తో అంజలి ముఖాన్ని శివ కప్పగా సుత్తితో తల్లి అంజలిపై కూతురు దాడి చేసింది. శివ తమ్ముడు యశ్వంత్ కూడా కత్తితో ఆమె పీక కోశాడు. హత్య తర్వాత కుర్చీలో నుంచి పడిపోయిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ విషయం బయటపడి అరెస్ట్ అయింది.